బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
పాయకరావుపేట మండలం గుంటపల్లి గ్రామంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి గెడ్డం బుజ్జి జన్మదిన వేడుకలు కుటుంబ సభ్యులు, అభిమానులు, కార్యకర్తల మధ్య ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొని కేక్ కట్ చేసి సాల్వాలతో సత్కరించి గెడ్డం బుజ్జికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గెడ్డం బుజ్జి తనయుడు గెడ్డం ఆకాష్ ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మేము ఎంతో రుణపడి ఉన్నామని ఆయన అన్నారు. ఇలాగే మా కుటుంబ సభ్యులకి మీ ప్రేమ, అభిమానం ఎల్లప్పుడూ ఉండాలని ఆయన కోరారు. నాన్న జన్మదిన వేడుకలకు హాజరైన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. జనసేన పార్టీ కోసం తన వంతు సహాయం నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు పెద్దిరెడ్డి పద్మావతి, మానివెల్తి సీతామహాలక్ష్మి పాల్గొన్నారు.
అలా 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 చూడండి.
బడుగు బలమైన నాయకులు, అనకాపల్లి రీజనల్ సెక్రటరీ అయిన పాయకరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన శ్రీ గడ్డం బుజ్జి గారికి మా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా ఎన్నో పుట్టినరోజులు ఘనంగా చేసుకోవాలని, ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
హ్యాపీ బర్త్డే నాన్న. నీ గెలుపుకి నేను ఎప్పుడూ కృషి చేస్తూ ఉంటాను. నువ్వు ఎన్నో పై స్థాయికి వెళ్ళాలని మేము అందరం నీతో పాటు చాలా కష్టపడుతూ నిన్ను ముందుకు తీసుకెళ్తాము. నిన్న సాయంత్రం నుంచి ఈరోజు ఇప్పటి వరకు వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా thank you wish చేసినందుకు. మీ విషెస్ ఎప్పుడు మాతో ఉంటాయి. Thank you.
వాళ్ళందరికీ మీకు ఫోన్లో కూడా చెప్పారు కదా, వాళ్ళకి కూడా చెప్పారు.
ఓకే.
ముందుగా ప్రతి ఒక్క అభిమానికి, ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నా శ్రేయోభిలాషులందరికీ ఫోన్ల ద్వారా ఇంటికి వచ్చి కూడా చెప్పిన వాళ్ళందరికీ ముందు నేను జన్మదిన శుభాకాంక్షలు చెప్పినందుకు ముందుగా మీ అందరికీ thanks చెప్పుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని 5-6 సంవత్సరాల నుంచి నేను కరోనా వచ్చిన దగ్గర నుంచి, దాని ముందు ఉదూదు వచ్చిన దగ్గర నుంచి నేను పుట్టినరోజులు అవాయిడ్ చేసుకున్నాను. అయినా సరే మా అభిమానులుగా కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున ఫ్లెక్సీలు కట్టుకుంటూ, నేను ఊర్లో లేకపోయినా సరే ఇంటికి వచ్చి ఎంతో అభిమానంగా నాకు విషయం చెప్పిన అందరికీ కూడా, ఫోన్ల ద్వారా చెప్పిన వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. మేము ఎప్పుడూ ప్రజలకి తోడే ఉంటున్నాం, కానీ ఎప్పుడూ అపోజిషన్లోనే ఉంటున్నాం. మేము ఎప్పుడూ కూడా ప్రజల అందుబాటులో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఆ అభిమానాన్ని ఈ రూపంలో మీరు అందరూ చూపినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.